నమస్తే, welcome to Rudra T V. Andhra Pradesh రాజకీయాల్లో కూటమి ప్రభుత్వం రెండున్నరేళ్ల పాలన పూర్తి చేసుకున్న ఈ దశలో క్షేత్రస్థాయిలో వినిపిస్తున్న మాటలు, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న సర్వే లీకులు, రాజకీయ విశ్లేషకుల అంచనాలు అన్నీ కలిపి రాష్ట్ర రాజకీయ వాతావరణాన్ని ఆసక్తికర మలుపులో నిలబెట్టాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు అనుభవం, పవన్ కళ్యాణ్ చరిష్మా, బీజేపీ మద్దతు కలిసి ఓ బలమైన రాజకీయ సమీకరణగా మారి వైసీపీని ఘోర పరాజయానికి గురి చేసిన పాలనలోకి వచ్చాక పరిస్థితులు పూర్తిగా అనుకూలంగా కొనసాగడం లేదన్న భావన క్రమంగా బలపడుతోంది. ముఖ్యంగా విశాఖపట్నం, ఉత్తరాంధ్రతో పాటు రాయలసీమ జిల్లాల్లో ప్రజల స్పందనలు మిశ్రమంగా ఉన్నాయని ఇటీవల ఓ ప్రముఖ జర్నలిస్ట్ చేసిన క్షేత్రస్థాయి పర్యటనల విశ్లేషణ స్పష్టం చేస్తోంది. ఒకప్పుడు చంద్రబాబుపై విసుగుతో జగన్ కు అవకాశం ఇచ్చిన ఓటరు ఆ తర్వాత జగన్ ప్రభుత్వ నిర్ణయాలు, పరిపాలనా శైలిపై అసంతృప్తితో కూటమికి పట్టం కట్టగా ఇప్పుడు మాత్రం ఎవరి వైపు నిలవాలన్న విషయంలో మరోసారి తూకం వేస్తున్నట్లు కనిపించడం రాజకీయంగా కీలక సంకేతంగా మారింది. సంక్షేమ పథకాల కొనసాగింపు, ముఖ్యంగా జగన్ హయాంలో నేరుగా ఖాతాలో పడిన డీబీటీ నగదు బదిలీల విషయంలో ప్రస్తుత ప్రభుత్వంలో వచ్చిన మార్పులు, జాప్యాలు కొన్ని వర్గాల్లో అసహనాన్ని పెంచుతున్నాయని చెబుతున్నారు. అదే సమయంలో అభివృద్ధి పేరుతో తీసుకుంటున్న కొన్ని పరిపాలనాపరమైన నిర్ణయాలు, భూ సర్వే విధానాల్లో మార్పులు, గత ప్రభుత్వ ప్రాజెక్టుల రద్దు లేదా పునః పరిశీలన వంటి అంశాలు కూటమి ప్రభుత్వంపై ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ఆశ్చర్యకరంగా టీడీపీకి సంప్రదాయంగా బలమైన కొన్ని నియోజకవర్గాల్లోనే లోపలి అసంతృప్తి మాటలు వినిపిస్తుండడం, స్థానిక నేతలు, కార్యకర్తల మధ్య సమన్వయ లోపాలు కనిపించడం చంద్రబాబు నాయుడుకు అందిన అంతర్గత నివేదికల్లోనూ ప్రతిఫలిస్తున్నాయని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. ఇదిలా ఉండగా ఏపీ రాజకీయాల్లో సంచలనం సృష్టిస్తున్న సర్వే అంటూ ప్రచారంలోకి వచ్చిన అంచనాలు కొన్ని ప్రాంతాల్లో వైసీపీకి మళ్లీ అనుకూల వాతావరణం ఏర్పడుతోందని, ముఖ్యంగా రాయలసీమలో జగన్ పై ఉన్న సానుభూతి పూర్తిగా తగ్గలేదని చెబుతున్నాయి. పరాజయం తర్వాత కూడా జగన్ క్షేత్రస్థాయి పర్యటనలు, ప్రభుత్వంపై విమర్శలు, సంక్షేమం కేంద్రీకృత రాజకీయ నినాదాలతో తన కోర్ ఓట్ బ్యాంకును కాపాడుకునే ప్రయత్నం చేస్తుండగా ఆ ప్రభావం కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో స్పష్టంగా కనిపిస్తోందని విశ్లేషణ. అయితే ఎన్నికలకు ఇంకా సమయం ఉండడంతో కూటమి ప్రభుత్వం ఈ వ్యతిరేకత గాలిని తేలిగ్గా తీసుకోవడం లేదు. అభివృద్ధి, సంక్షేమం మధ్య సమతుల్యత సాధిస్తూ ప్రజల్లోకి మళ్లీ బలంగా వెళ్లేందుకు వ్యూహాలు రచిస్తోంది. కొత్త హామీల అమలు, పెండింగ్ పథకాలపై స్పష్టత, పాలనలో వేగం పెంచడమే లక్ష్యంగా రానున్న రోజుల్లో నిర్ణయాలు తీసుకునే అవకాశముందని సంకేతాలు వస్తున్నాయి. మొత్తంగా చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల దిశగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మరింత ఊహించని మలుపులు తిరగబోతున్నాయన్న భావన బలపడుతోంది. ప్రజలు ఈసారి అభివృద్ధిని ప్రాధాన్యంగా చూస్తారా, లేక గత అనుభవాల ఆధారంగా మళ్లీ సంక్షేమం వైపు మొగ్గు చూపుతారా అన్నదే రాబోయే కాలంలో రాష్ట్ర రాజకీయాలను నిర్ణయించే కీలక ప్రశ్నగా మారింది. ఇది ఇవాటి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.